మహాలయ పక్షాలు వస్తున్నాయి సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు. సో మహాలయ పక్షాలు పితృదేవత కార్యక్రమాలు చేయడం వల్ల మనకి ఎలాంటి ఆటంకాలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయి అని చెప్పి మన పెద్దలు చెప్తూ వస్తున్నారు. సో స్త్రీ శాపం, అలాగే సర్పదోషం, పితృదేవతల శాంతి, పిండ ప్రదానం, తిలాహోమం ఇలాంటివి ఎలాంటివైనా సరే ఈ సమయంలో చేసినట్టయితే అంతకి అంత అభివృద్ధి చెందుతారు, ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో కిరణ్ టీవీ ఆధ్వర్యంలో గోకర్ణకి ప్రత్యేకంగా బస్సులు వేయడం జరుగుతుంది. ఎవరి తిథి ప్రకారం వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఇక్కడ హైదరాబాద్ నుంచి గోకర్ణ వరకు తీసుకువెళ్ళి తీసుకొని వచ్చే బాధ్యత కిరణ్ టీవీ తీసుకుంది. సో గతంలో కూడా ఎంతోమంది వెళ్ళి వచ్చారు. అక్కడ ఎన్నో ఇలాంటి ప్లేసెస్ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఏంటి పితృదేవతలకి చేసే కార్యక్రమాలు జరిపించే స్థలాలు. కానీ అన్నిటికంటే కూడా ప్రత్యేకంగా మనం సెలెక్ట్ చేసుకున్న స్థలంలో వాళ్ళు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తరతరాల నుంచి కూడా ఇది పద్ధతి ప్రకారం, వైదిక శాస్త్ర ప్రకారం ఎలా చేయాలి అనే దాంట్లో వాళ్ళు కరెక్ట్గా చేయించి పంపించడం జరుగుతుంది. ఎంతోమంది అభివృద్ధి చెందారు, వాటి ఫలితాలను చూశారు. కాబట్టి ఇప్పుడు గోకర్ణలో ఆ క్షేత్రం ఎలా ఉంటుంది, అక్కడ ఎలాంటి పూజ జరుగుతుంది అనేది కూడా ఆ వీడియో కూడా ఒకటి పబ్లిష్ చేయడం జరిగింది. ఆ వీడియోలో కూడా చూడొచ్చు. సో అక్టోబర్ రెండు వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అమావాస్య అక్టోబర్ రెండున రెండు బస్సులు వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పటివరకు మనం చాలా వీడియోస్ చేసాము.
అవును.
వీడియోస్ ఏంటంటే చాలా వరకు వ్యూస్ కూడా మంచిగా వచ్చాయి, మంచి పబ్లిసిటీ కూడా వచ్చింది.
అవును.
సో ఇప్పుడు ఏంటంటే సార్, నేను మీ హ్యాండ్కి ఒక రెండు bracelets చూశాను.
ఎస్. ఓకే.
ఒకటేమో బ్లాక్ కలర్లో, ఇంకోటి యాష్ అలా ఉండింది. అసలు ఏంటి ఆ bracelets యొక్క, దేనికి వేసుకుంటారు అవి?
అవును. ఒకసారి చెప్తానమ్మా. ఏం లేదు, ఇవి వైట్లో ఉన్నాయి కదా, ఇవి హ్యాష్ కలర్లో ఉన్నటివేమో మనీకి సంబంధించినటివి, ఇవేమో సక్సెస్.
ఓకే.
అంటే మనం ఏ పని చేస్తున్నా కూడా సక్సెస్ ఆరాని ఇస్తాయి.
ఓకే.
దీని పని ఏంటంటే ఇవి నెగిటివ్ అయ్యేటివి కావు. కొంతమంది చావులకు వెళ్తే వేసుకోవద్దని ఎంత ఉంటాయి. ఇదేంటంటే మెయిన్గా ఈ బ్రాస్లెట్ పేరు ఏంటంటే మనీ అండ్ సక్సెస్ బ్రాస్లెట్ అంటాం.
ఓకే.
అంటే మన పైన ఎటువంటి నెగిటివ్స్ అంటే మా పద్ధతిలో ఆరా పద్ధతిలో దీంట్లో ఏమంటామంటే మనీ అండ్ సక్సెస్ అంటాం.
ఓకే.
ఈ మనీకి సంబంధించినవి ఇవి, ఇవి సక్సెస్కి సంబంధించినవి. అయితే ఇవి మరి ఇవే ఎందుకు మనీ అండ్ సక్సెస్ ఎందుకు అంటున్నారంటే ఇవి మన పైన వచ్చే నెగిటివ్ ఆరాని ఆపేస్తుంది మన చేతికి ఉంటే.
ఓకే.
అంటే మనకు డైలీ అంటే డైలీ అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ మనము ఒక సెక్యూర్ చేసుకుంటుండాల్సిందే మన బాడీని.
ఇది రాకుండా చేసి మనకు మంచి నిద్ర పట్టేట. ఇదేంటంటే తాత్కాలికం.
ఓకే.
జస్ట్ ఏంటంటే ఇది వేరే ఉంటుంది, మన ఇంట్లో కానీ మన పైన కానీ చేసుకునేది పర్మనెంట్ ఆరా వేరే ఉంటుంది. తాత్కాలికంగా తక్కువ ఖర్చుతో ఇది ఆల్రెడీ మన దగ్గర కూడా అవైలబుల్ ఉన్నాయి.
హ్మ్.
మా కస్టమర్స్కి మాత్రమే ఇచ్చాను ఇంతవరకు. అంటే మనం రీసెంట్గా కిరణ్ టీవీలో నేను వస్తున్నా కాబట్టి నా కస్టమర్లకు చాలామందికి ఇచ్చాను.
ఓకే. హ్మ్.
సరే, వాళ్ళ ఫ్లో అలా జరిగిపోతుంది. మీరు అడిగినందుకు నేను కూడా చెప్తున్నా దీని గురించి.
హ్మ్.
మనీ అండ్ సక్సెస్ అనేది చాలా బాగుంటుంది, దీనివల్ల సూపర్ సక్సెస్ ఉంటుంది ఖచ్చితంగా.
హ్మ్. ఓకే.
తాత్కాలికమైన రెమెడీ అంటారు దీన్ని.
ఓకే.
దీన్ని వేసుకుంటే ఖచ్చితంగా మీరు చూడొచ్చు దీన్ని. మనీ ఫలితాన్ని అంటే డెడ్ పొజిషన్ ఉంటుంది కొంతమందికి, ఎంత పని చేసినా కూడా వాళ్ళకు రాని పక్షంలో కొంచెం వేసుకుంటే కొద్దిలో కొద్దిగా డబ్బు మాత్రం సంపాదించవచ్చు, కొద్దిలో కొద్దిలో మిగిలించుకొని వాళ్ళ పని వాళ్ళలో ఒక ఆహార శక్తి అనేది కొంచెం క్రియేట్ అవుతుంది.
హ్మ్. ఓకే.
ఇది నేను ఎలా ఇస్తానంటే ఒక్క పూస, ఇన్ని పూసలు ఉన్నాయి కదా, ఒకటి ప్రాబ్లం ఉన్నా కూడా వాళ్ళకి పని చేయదు సరిగా.
హ్మ్.
అందుకని ఏం చేస్తామంటే వాళ్ళ యొక్క ఫోటో ఫోటో మనకు స్కాన్ చేసి పంపిస్తే, ఫోటో ఎట్లున్నా సరే అప్పుడప్పుడు ప్రజెంట్ ఫోటో కావాలి, ఆ ఫోటో పంపిస్తే దాన్ని స్కాన్ చేసుకొని మన మిషన్ త్రూ ఇది ఏదైతే మన దగ్గర చాలా ఉంటాయి bracelets, కొన్ని సూట్ అవ్వవు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అలాగే మనకు కొన్ని ఈ స్టోన్స్ ఉంటాయి, కెంపు కావచ్చు, కనకపుష్యరాగం కావచ్చు, ఇవన్నీ కూడా ఉంటాయి అవైలబుల్.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే కొంతమందికి కొన్ని మాత్రమే సూట్ అవుతాయి.
హ్మ్. హ్మ్.
అందుకనే వాళ్ళ ఫోటోని ఈ బ్రాస్లెట్ని స్కాన్ చేసి వాళ్ళకి ఎక్కడున్నా సరే, వాళ్ళు ఇండియా మొత్తం, ఇండియాలో ఎక్కడున్నా సరే, వరల్డ్లో ఎక్కడున్నా సరే, ఇది మనము కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది ఎక్కడున్నా సరే.
ఓకే. హ్మ్.
అది కూడా మనీ పంపించాక వాళ్ళకి ఇది వాళ్ళ అడ్రస్ ఎక్కడున్నా సరే మన వాళ్ళు పంపిస్తారు, ఎటువంటి ప్రాబ్లం లేదు. మార్నింగ్ ఈరోజే నేను అదే డౌట్ చెప్దాం అనుకున్నాను.
హ్మ్.
ఇది మా వాళ్ళు అడిగారంట ఎవరు మా స్టాఫ్ వాళ్ళని, మరి ఇది ఇట్లా ఉంటే ఫేక్ అది ఇదని.
ఓకే. హ్మ్.
ఫేక్ చేయాల్సిన అవసరం లేదు, ఇది చాలా చిన్నది, ఇది ఈ అమౌంట్ చిన్న అమౌంటే, మీరు మనీ వేస్తేనే ఇది పార్సల్ కంపల్సరీ వస్తుంది.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే మనకు క్యాష్ ఆన్ డెలివరీ అడిగారు.
హ్మ్.
క్యాష్ ఆన్ డెలివరీ అంటే అంత ఆన్లైన్ పెట్టి ఇదంతా చేసేంత లేదు మనకి, ఇంకా పెట్టలేదు అదంతా.
ఓకే. హ్మ్.
ఓన్లీ మా ఆఫీస్ స్టాఫ్ ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు. కంపల్సరీ కొరియర్ అనేది వస్తుంది. మనం ఏదైనా ప్రాబ్లం ఉంటే మనం కాల్ చేసి మాట్లాడచ్చు, గ్యారంటీగా వస్తుంది, ఇది ఇబ్బంది ఏం లేదు.
ఓకే.
మనీ అండ్ సక్సెస్ కావాలంటే దీన్ని వేసుకుంటే ఖచ్చితంగా గ్యారంటీగా నాకైతే హండ్రెడ్ పర్సెంట్ బాగానే పనిచేసింది.
హ్మ్.
ఒక వన్ ఇయర్ అయింది నేను వేసుకోబట్టి, చాలా బాగుంది.
హ్మ్.
అందుకనే ఇదేంటంటే ఇంకా నెగిటివ్ కూడా కావు ఇవి, పర్మనెంట్ ఇవి.
ఓకే. హుహు.
మళ్ళీ అయ్యో ఇప్పుడు దీని ప్రభావం ఏదైనా తగ్గి మళ్ళీ మార్చుకోవాలేమో అది ఇది అని అనుకుంటారు, కానీ దీని ప్రభావం లైఫ్ లాంగ్ మనం పెట్టుకోవచ్చు, ఇవి ఎటువంటి ఇబ్బంది లేదు, ఇది బాగానే ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
అందుకని
హ్మ్. మరి అలాగే దీన్ని అంటే ఏ టైంలో వేసుకోవాలి అనేసి ఒక టైం అంటూ ఉంటుందా దానికి?
అది నేను క్లియర్గా చెప్తున్నాను. దాంట్లో వాళ్ళకి ఎవరి డేట్ ఆఫ్ బర్త్ ఎలా ఉంది, ఇప్పుడు న్యూమరాలజీ ప్లస్ ఆరా పవర్ రెండు కలిపి మనం ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్.
వాళ్ళకి ఏ రోజు వేసుకోవాలి, ఎలా వేసుకోవాలన్నది వాళ్ళకు ఒక నియమం ప్రకారం దీన్ని ఇవ్వడం జరుగుతుంది.
ఓకే. హ్మ్.
ఖచ్చితంగా వాళ్ళకు ఒక పూజా విధానం కూడా లెక్క దాన్ని ఒక ఆరా శక్తిని దానికి ఇంకా మేము ఇక్కడ ఎట్లా నేను చేసిస్తాను, అక్కడ కూడా వాళ్ళకు చిన్న ఉంటుంది, అది వేసుకుంటే కనుక ఖచ్చితంగా మంచి పవర్ఫుల్ ఉంటుంది ఇది.
హ్మ్. ఆ! ఓకే.
అదేమో
ఇప్పటివరకి మీరు మీ దగ్గర తీసుకున్న కస్టమర్స్ ఎవరైనా మాకు పాజిటివ్‌గా ఉండింది అనేసి ఈ చెప్పడం జరిగిందా?
చెప్పారు, చాలామంది చెప్పారు, బాగుంది సార్ ఇది వేసుకున్నందుకు అని చాలామంది చెప్పారు.
హ్మ్.
మంచి సూపర్ పవర్ ఉంటుంది, ఇబ్బంది లేదు.
ఓకే.
నేనేంటంటే మా కస్టమర్లకే చూడండి ఇది బాగుంటుందని చెప్పి నేను చెప్పి ఇప్పించడం జరిగింది. వాళ్ళందరికీ బాగుంది, ఎవరికో ఎందుకు నాకే బాగుంది.
హ్మ్.
ఇంకా మనం వాళ్ళు కూడా చెప్పారు, ఇప్పుడు డైరెక్ట్ లైవ్లో నేనే చెప్తున్నా కదా బాగుంది, దీన్ని వేసుకుంటే మంచి సక్సెస్ ఉంటుంది. ఏంటంటే మనం చేసే పనిలో నేను ప్రతి వీడియోలో మీకు చెప్తూనే ఉంటాను, ఏదైనా సరే ఒక ఆరా పవరు, మన ఆరా పవర్కి మన కోసము వచ్చే బ్రేస్లెట్ ఇది.
హ్మ్.
దీనివల్ల ఎటువంటి ఇబ్బంది లేదు, నో టెన్షన్. అట్లా
ఓకే. Okay sir.
ఓకేనా?
అసలు మనీ రావాలి అనన్నా, పాజిటివ్ ఎనర్జీ రావాలి అనేసనన్నా, మన చుట్టూ ఉండాలి అన్నా, ఒక పాజిటివ్ ఆరా ఉండాలి అనన్నా కూడా ఆ మాల ఖచ్చితంగా పనిచేస్తుంది అనేసి చాలా చక్కగా వివరించారు sir.
ఎస్ ఎస్ అవును,
Thank you. Thank you so much sir.
Okay అమ్మా.